అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా?
మిర్చి బజ్జీలు చేస్తున్నా.
ఎవరి కోసం?
నీకోసం, నా మనవరాళ్ళ కోసం, మనవని కోసం.
అవునా, సరే చేసేసి నువ్వు చేయి, మేము తినేసి పెడతాం.
మిర్చి బజ్జీలు మిర్చీలు ఇలా వేస్తే బాగుంటాయి.
మా అమ్మ మిర్చీలు చాలా బాగా చేస్తుందండి. ఎలా చేస్తుందో ఈరోజు ఒకసారి మీరు కూడా చూడండి, నచ్చితే మీరు ట్రై చేయండి.
హలో అండి, welcome back to our channel. చూసేశారు కదా, ఈరోజు అయితే అమ్మ మా కోసం మిర్చి బజ్జీ చేస్తుంది. సో దానికోసం మేమైతే శనగపిండి అయితే తీసుకున్నాం, 2 కప్స్ తీసుకున్నాము. నెక్స్ట్ సాల్ట్ తీసుకున్నాము, దాన్ని మీకు తగినంత సాల్ట్ తీసుకోండి. బేకింగ్ సోడా అన్నీ హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ తీసుకున్నాము. నెక్స్ట్ వాము కూడా హాఫ్ స్పూన్ తీసుకున్నాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి, అంటే మనం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. దానికి మంచిగా వాటర్తోని మిక్స్ చేసుకోండి, బబుల్స్ లేకుండా మంచిగా క్రీమీగా మిక్స్ చేసుకోండి. మిర్చి అయితే కట్ చేసుకుంటున్నాము. మనము పిండి చాలా లూజ్గా కలుపుకోవద్దు, బాగా టైట్గా కలుపుకోవద్దండి. ఎందుకంటే బాగా లూజ్ అయిందంటే మిర్చి మీద ఉండదు అన్నట్టు జారిపోతూ ఉంటుంది. సో బేకింగ్ సోడా కూడా నార్మల్గా తక్కువనే తీసుకోండి. ఓకే, మిర్చి అయితే కట్ చేసుకున్నాము. ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేసుకోండి. ఓకే, ఆయిల్ వేడైపోతుంది. మిర్చిలు కూడా కట్ చేసింది అమ్మ, పిండి కూడా రెడీగా ఉంది. సో ఇలా అనుకున్నాము, అలా వెంటనే మా కోసం చేస్తుందండి. ఓకే, మిర్చి చూడండి సేమ్ ఇలా ఈ విధంగా వేసేసుకోండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. ఓకే, మా మిర్చీలు కూడా రెడీ అయిపోతున్నాయి ఇక. సో మంచిగా ఉబ్బిపోయాయండి, చాలా బాగా వచ్చాయి కదా మిర్చి. పెద్ద ప్రాసెస్ అనేది ఏముండదండి, మనం క్వాంటిటీ అన్ని ఐటమ్స్ క్వాంటిటీస్ మంచిగా కరెక్ట్గా ప్రాసెస్లో తీసుకుంటే సరిపోతుంది అంతే. మనం ఆయిల్లో మిర్చి వేసేసుకుంటే ఎంతసేపట్లో అయిపోయిందండి, జస్ట్ 5-10 మినిట్స్లో మన మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది. ఓకే, thank you అండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అమ్మ చేసిన మిర్చి బజ్జీ అయితే మేము తినేసేయాలి ఇక. Bye bye.